చర్మంపై వచ్చే దద్దుర్లకి జీలకర్రతో వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో చాలామందిలో ఈ యొక్క చర్మంపై దద్దుర్లు వచ్చేటువంటి సమస్య వేధించడం మేము గమనిస్తూనే ఉన్నాం. మరి ఈ సమస్యని ఆయుర్వేద వైద్య విధానంలో ఉదర్ధము, కోటము, ఉత్కోటము అనేటువంటి పేర్లతో మన మహర్షులు చక్కగా స్థూలంగా, కొన్ని సందర్భాల్లో సూక్ష్మంగా చెప్పి చక్కటి చికిత్సా విధానాల గురించి కూడా తెలియజేయడం జరిగింది. ఆధునిక వైద్యంలో ఈ యొక్క సమస్యని అర్టికేరియా అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. మరి ఈ చర్మంపై దద్దులు వచ్చింది కారణాల గురించి మనం ఆలోచించినట్లయితే సరిపడనటువంటి ఆహార పదార్థాలు, సరిపడనటువంటి వాతావరణము, కొన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు, మానసిక ఒత్తిళ్ళు, మలబద్ధకము, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి జీర్ణాశయ సమస్యలు, కడుపులోను ప్రేవుల్లోనూ నులిపురుగులు ఉండడం, ఇలాంటి వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క సమస్య వస్తూ ఉంటుందన్నమాట. మరి ఈ సమస్యకి చాలా వరకు కారణాలు చెప్పగలుగుతున్నప్పటికీ మరి కొన్ని కొన్ని సందర్భాలలో స్పష్టమైనటువంటి కారణం కూడా ఈ యొక్క సమస్యకు చెప్పడం కష్టంగా ఉంటుంది. అందుకే ఆధునిక వైద్య గ్రంథాలను మనం పరిగణించినట్లయితే ఇలాంటి సందర్భాలలో కారణాల గురించి చెబుతూ cause is not known, cause is yet to be known, cause is still to be understood, ఇలా వివిధ రకాలైనటువంటి విషయాలతో ఆ యొక్క కారణాల గురించి చెప్తుంటారు. అంటే కారణము స్పష్టంగా తెలియడం లేదు అని మనం స్థూలంగా వీటి గురించి చెప్పుకోవచ్చు అన్నమాట. మరి ఆయుర్వేద పరంగా ఆలోచించినట్లయితే ఆయుర్వేద వైద్యం విధానము మరింత లోతుగా విశ్లేషించి ఈ సమస్యకి మరిన్ని కారణాలు కూడా తెలియజేయడం జరిగింది. అందులో మొట్టమొదటిది విరుద్ధాహార సేవనం. అంటే సరిపడనటువంటి ఆహార పదార్థాలు సేవించినప్పుడు దీర్ఘకాలికంగా మరి ఒకటి రోజు రెండు రోజులు సేవించడం వల్ల సమస్య ఉండకపోవచ్చు, కానీ మరి కాలాంతరంగా ఎక్కువ రోజులు ఇలాంటి ఆహార పదార్థాలు సేవించినప్పుడు దీర్ఘకాలికంగా మరి శరీరంలో ఈ ఆహార పదార్థాల యొక్క చెడు ప్రభావము శరీరంలో ఉండి మరి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు కూడా శరీరంలో తయారై ఈ విరుద్ధ ఆహారం వల్ల మరి ఈ యొక్క దద్దుల రూపంలో ఆ సమస్య ప్రత్యక్షమవుతూ ఉంటుందన్నమాట. అందుకే ఇక్కడ మీకు ఉదాహరణ కూడా కొన్ని చెప్తాను చూడండి. మన మహర్షులు పాలు ఉప్పు కలిపి తీసుకోరాదు అని చెప్పి చెప్పడం జరిగింది. క్షీరేణ లవణం అంటే పాలు ఉప్పు కలిపి సేవించరాదు. ఈ రోజుల్లో మనకు తెలిసి తెలియక అవగాహన లోపంతో బిస్కెట్లు, సాల్ట్ బిస్కెట్స్ కానీ సాల్ట్ కలిసినటువంటి బిస్కెట్స్ కానీ తినేసి వెంటనే పిల్లలకు ఆ విధంగానే ఇస్తున్నాము పాలు, మనము చాలామంది అలాగే వాడుతున్నాం, బిస్కెట్ తిని పాలు తాగుతున్నాం. మరి విరుద్ధ ఆహారం, దీనివల్ల కాలక్రమంలో ఇలాంటి అంతుపట్టనటువంటి సమస్యలు కలుగుతుంటాయి అన్నమాట. అలాగే రెండవది దధ్న మాష సూపేన, అంటే పెరుగును మినపప్పుతో కలిపి తీసుకోరాదు. మరి చాలామంది ఇష్టంగా మినప గారెలు లేదా ఆవడలు పెరుగులో నానబెట్టుకొని పెరుగు వడలుగా చేసుకుని తింటూ ఉంటారనమాట. మరి పెరుగు అదేవిధంగా మినపప్పు విరుద్ధ పదార్థాలు. ఈ రెండు పదార్థాలు మనం ఈ విధంగా చేసి తినడం వల్ల దీర్ఘకాలికంగా సమస్యలు రావచ్చు అనమాట. కాబట్టి ఇప్పుడు మీకు ఉదాహరణకు చెప్పాను, మరి పెరుగు మినుము కలిపి వాడకూడదు అనమాట. అది స్థూలంగా దాని అర్థం. అదేవిధంగా సర్వంచ అమ్లం పయస సహ విరుద్ధం, పుల్లటి పదార్థాలు ఏవి కూడా పాలతో కలిపి వాడరాదు అని చెప్పేసి మన మహర్షులు ఏనాడో నొక్కి ఒక్కాడించడం జరిగింది. మరి ఈ రోజుల్లో పులియబెట్టినటువంటి పిండితో తయారు చేసినటువంటి ఇడ్లీలు తింటున్నాము. ఇడ్లీలు తిని వెంటనే కాఫీ టీనో తాగుతున్నాం, పాలు కలిసినటువంటివి, లేదా పాలు తాగుతున్నాం. సో పాలు అదేవిధంగా ఆమ్ల పదార్థము కలిపి మనం వాడుకుంటున్నాం కాబట్టి దీర్ఘకాలికంగా శరీరంలో వివిధ రకాలైనటువంటి అనారోగ్య మార్పులు మొదలై ఈ దద్దుల రూపంలో ప్రత్యక్షమయ్యేదానికి అవకాశం ఉంటుందన్నమాట. మరి అంతేకాకుండా కొంతమంది ఇడ్లీలు అదేవిధంగా సాంబారు రెండు తినేసేసి కాఫీ కానీ టీ కానీ పాలు కానీ తాగేటువంటి పరిస్థితి కూడా ఉందన్నమాట. మరి ఇడ్లీలు పులిబెట్టినటువంటి పదార్థంతో తయారైనటువంటి ఆహార ద్రవ్యమే, అదేవిధంగా పులుసు ఇది కూడా పులిసినటువంటి ద్రవ్యం. ఈ రెండు కలిపి వాడడం వల్ల మరి ఆ యొక్క సమస్య మొదలవుతుంది అనమాట. అంటే కాఫీలోను టీలోను పాలు కలుపుకుంటాము, లేదా పాలు సపరేట్గా వాడినప్పటికీ పాలు పులుపు, ఆమ్లం, ఆమ్లం అంటే పులుపు, ఈ రెండు పదార్థాలు కలిపి వాడడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వస్తాయని చెప్పేసి మనకు ఆయుర్వేద మహర్షులు ఏనాడో మరింత విశ్లేషించి ఈ సమస్యకి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణాలను తెలియజేయడం జరిగింది. మరి ఈ సమస్య ఉన్నప్పుడు ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు మూడు. ఈ మూడు పదార్థాలని మనం ఔషధంగా సద్వినియోగం చేసుకుని వాడుకోవడం వల్ల ఆ యొక్క చర్మంపై దద్దుర్లు అనేటువంటి సమస్య తగ్గిపోతుందన్నమాట. ఎలా వాడుకోవాలంటే 60 ml నీళ్లు తీసుకొని 60 ml నీళ్లలో 10 గ్రాములు జీలకర్ర, 10 గ్రాములు ధనియాలు, 10 గ్రాములు మునక్క, దీన్నే కిస్మిస్, ఎండు ద్రాక్ష ఇలాంటి పేర్లతో పిలుస్తుంటారు అన్నమాట. ఒక్కొక్కటి 10 గ్రాములు చొప్పున, జీలకర్ర 10 గ్రాములు, ధనియాలు 10 గ్రాములు, ఎండు ద్రాక్ష 10 గ్రాములు. ఈ మూడు పదార్థాలని 60 మిల్లీలీటర్ల నీటిలో వేసి ఒక 15 నిమిషాలు లేదా అరగంట సేపు బాగా నానించేసేసి మెత్తగా నూరేసేసి రసం పిండుకొని ఒక్క ప్రమాణంగా సేవించాలి. ఈ విధంగా ఉదయం పూట చేయాలి, మధ్యాహ్నం పూట చేయాలి, రాత్రిపూట చేయాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 3 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఈ యొక్క ఔషధ ప్రభావం అత్యంత సమర్థవంతంగా పనిచేసి శీఘ్రంగా వెంటనే సత్వరమే ఆ ఔషధ ప్రభావం చేత ఆ యొక్క అలర్జీ నేచర్ అంటే చర్మంపై దద్దుర్లు వచ్చేటువంటి సమస్యకి చెక్కు పెట్టేందుకు మార్గం సుగమం అవుతుంది. మరి ఈ సమస్య వచ్చినప్పుడు వెంటనే తగ్గేందుకు, స్పాట్లో తగ్గేందుకు పైపూత మందుగా పుదీనా రసం లేపనం చేయడం వల్ల క్షణాల్లో చిటిక వేసినట్లు ఆ దద్దుర్లు తగ్గిపోతాయి. అది లేని పక్షంలో చింతపండు రసం, ఈ చింతపండు రసాన్ని కూడా తీసుకొని దద్దుర్ల భాగంలో లేపనం చేయడం వల్ల చిటిక వేసినట్లు వెంటనే ఆ యొక్క సమస్య నుంచి మనం బయటపడవచ్చు. చూశారు కదా, ప్రకృతి ఈ యొక్క దద్దుర్ల సమస్య తగ్గేందుకు ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాలను, రసాయన తత్వాలను అందులో నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించిందో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.